కుమారులు ఇద్దరు కూడా ఇక్కడే ఉంచి ఎక్కువ కాలం ఇతనితోనే ఉంటున్నారు. అతన్ని స్నేహం చేస్తూ అతనికి ఇబ్బంది కలగకుండా అతనితోనే రోజులు రోజులు ఉండిపోతున్నారు. ఇక్కడ ఇంటికి పోవడం లేదు. దాంతో ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు కదా, అశ్వతరుడు ఉన్నారు కదా తండ్రి నాగరాజు, అతనికి డౌట్ వచ్చింది, ఏంటి పిల్లగాళ్ళిద్దరూ ఎక్కడికి పోతున్నారు అసలు, ఇంటికి రావడం లేదు, రోజులు రోజులు గడిచిపోతున్నాయి, ఏం చేస్తున్నారు అక్కడ అసలు వీళ్ళు, చెడు సావాసం చేశారా ఏమన్నా అని చెప్పి సందేహం వచ్చింది. ఓ రోజు ఇంటికి రాగానే ఇద్దరిని పిలిచాడు తండ్రి అశ్వతరుడు పిలిచి, ఏ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు అసలు, మీరు కనపరాకుండా ఉన్నారు అసలు, రోజులు రోజులు వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి పోతున్నారు చెప్పడం లేదు అన్నారు. అప్పుడు తండ్రి ఈ విధంగా మీరు వినింటారు పేరు ఋతుధ్వజుడు అని, లోకాలు అతని పేరు మారుమోగిపోతుంది, మంచి స్నేహితుడు అతడు, అతని స్నేహం వల్ల మాకు మంచి జరుగుతుందని చెప్పేసి అతని దగ్గరికి వెళ్తున్నాము. అతడు మాకు చాలా ప్రేమతో చూసుకుంటాడు, చాలా వినోదం కలిగిస్తాడు, చాలా మంచివాడు తండ్రి, అతని దగ్గర ఉండొస్తున్నాము అన్నాడు. ఆహా, ఎంత మంచివాడైతే మాత్రము రోజులు అక్కడే ఉంటారా, మీరు చెప్పినంత మాత్రం అంత మంచివాడవుతాడా, ముఖస్థుతి చేస్తున్నారేమో అన్నాడు. లేదు తండ్రి, చాలా గొప్పవాడు, చాలా మంచివాడు అన్నాడు. మరి ఏం చేస్తున్నారు, రోజులు అక్కడే ఉంటున్నారు, ఏం చేస్తున్నారు మీరు అసలు, అతనితో కలిసి ఏం పనులు చేస్తున్నారు అని అడిగాడు. ఏ తండ్రి అడుగుతారు కదా, అక్కడ మీరు చేసే పనులు ఏంటి అని అడిగితే చెప్పారు, 3 రోజులు శాస్త్ర చర్చ చేస్తున్నాము, 2 రోజులు పుణ్యక్షేత్రాలు ముని ఆశ్రమాలు దర్శిస్తున్నాము, 2 రోజులు నాట్యకళ చతుషష్టి కళలు పరిశీలన చేస్తున్నాము, ఇది మా దైనందిన చర్య తండ్రి అన్నారు. అనగానే మంచిదే, కానీ మీరు అన్ని రోజులు అక్కడక్కడే ఉండిపోతే మీ భోజనము అవన్నీ ఎవరు చూసుకుంటున్నారు? అంతా ఆయనే చూసుకుంటారు, మాకు ఏ లోటు లేదు అసలు. ఒక యువరాజుకి ఎలా గౌరవాలు ఉంటాయో మాకు కూడా అలాగే గౌరవాలు ఇస్తున్నారు, మాకు వాళ్ళకి ఏ తేడా లేదు అసలు. మరి మీరు నాగలోకపు కుమారులను తెలుసా వాళ్ళకి అంటే తెలియదు తండ్రి. మరి మీరేమి ఇవ్వడం లేదా అతనికి, అంత మంచి వాడు మీకు అన్ని రకాలుగా ప్రేమగా చూసుకుంటారు అంటున్నారు కదా, మీరు అతనికి ఏమి ఇవ్వలేదా అన్నారు. అతనికి ఇవ్వడానికి ఏ లోటు ఉందని ఇవ్వాలి తండ్రి, అన్నీ ఉన్నాయి, అతనికి ఇది లేదనకుండా ఉన్నాయి, అతనికి మాకే అన్ని ఇస్తుంటాడు ఆయన, మేము అతనికి ఇవ్వగలిగేదంటూ ఏమీ లేదు. ఇవ్వగలిగితే అతనికి ఒక దుఃఖం ఒకటి ఉంది, ఆ దుఃఖాన్ని తొలగించగలగాలి. ఆ దుఃఖం తొలగించడానికి ఎవరికీ సాధ్యం కాదు. ఎవరికి సాధ్యం కాదనేది ఏంటి? సాధ్యం కాదంటే ప్రపంచంలో ఏదీ లేదు. తపస్సు చేత ఏదైనా సాధించుకోవచ్చు. ఏంటి చెప్పు విషయం అన్నాడు తండ్రి.
ఈ అశ్వతరుడు. అంటే అతడు ఎంత గుణవంతుడో, ఎంత బుద్ధిమంతుడో, ఎంత సుగుణశీలియో అంతటి గుణవంతురాలైనటువంటి భార్య మదాలస, ప్రాణంతో ప్రాణంగా చూసుకునేటువంటిది తన మిత్రుడిని. అటువంటి ఋతుధ్వజుడు చనిపోయినాడని చెప్పేసి ఒక రాక్షసుడు, కాలకేతునే రాక్షసుడు ఈ విధంగా మాయపన్ని చనిపోయినాడని చెప్పేసి చెప్పగానే ఆ మరుక్షణమే ప్రాణాలు వదిలేసింది. అంతటి సుగుణాల రాశి మదాలస. అంతటి ప్రేమ కనిపించేటువంటి మదాలస మరణించిన తర్వాత ఈ నా మిత్రుడు ఋతుధ్వజుడు అనంతమైన దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఆ దుఃఖాన్ని పోగొట్టడం కోసమనే మేము రోజు రోజు అతనితో గడుపుతూ శాస్త్ర పరిశీలన చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నాం. అతనికి తీరని లోటు, ఎప్పటికీ నెరవేరని లోటు అది ఒక్కటే. అది ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి ఏదో ఆ పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటున్నాం, ముని ఆశ్రమాలు దర్శించుకుంటున్నాం, కాలక్షేపం చేస్తూ అతనికి మంచి మంచి కథలు మాటలు చెబుతూ పొద్దుపోగొట్టుతున్నాను. అది తీరని లోటు కదా తండ్రి అన్నాడు. అవునా, అతనికి అన్నీ ఉన్నాయి, నేను కూడా విన్నాను. ఋతుధ్వజుడు చాలా గొప్పవాడని, గుణవంతుడని అందరూ అనుకుంటూ ఉంటే లోకస్తుతి అనుకున్నాను, వీరు మాట్లాడుతుంటే ముఖస్థుతి అనుకున్నాను. కానీ ఇవన్నీ వింటూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. తన భార్య కోసమని తను కూడా బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాడంటే మంచి నిర్ణయం, చాలా గొప్పవాడు. ఇటువంటి వానికి నేను ఏదైనా సహాయం చేయాల్సిందే. మీరు ప్రత్యుపకారం చేయకుండా ఇన్నాళ్ళు అతనితో స్నేహం చేశారు కానీ ఏ ఒక్క ఉపకారం చేయలేకపోయారు. కాబట్టి మీ తరపున నేను ఒక ఉపకారం చేయాలనుకుంటున్నాను. ఆ ఉపకారం ఏమిటో రేపు తెలియజేస్తాను మీకు అని చెప్పేసి. ఆ రోజు.